AP డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కి గిరిజన గ్రామాలంటే ఎంతో ఇష్టం. వారి పట్ల ఆయన ఆదరణ, అభిమానం వారికి చిరకాలం గుర్తుండిపోతుంది. తాజాగా అల్లూరి జిల్లా డుంబ్రిగూడ మండలం కురిడి గ్రామస్తులకు మామిడి పండ్లు పంపించారు డిప్యూటీ సీఎం. తన తోటలో ఆర్గానిక్ పద్ధతిలో పండించిన మామిడి పండ్లను గ్రామంలో పంపిణీ చేయాలని సిబ్బందికి ఆదేశాలిచ్చారు పవన్. ప్రత్యేక వాహనంలో మామిడి పండ్లను కురిడి గ్రామానికి తీసుకొచ్చారు డిప్యూటీ సీఎం పవన్ కార్యాలయ సిబ్బంది. 230 ఇళ్లకు అరడజను చొప్పున మామిడి పండ్లు పంపిణీ చేశారు సిబ్బంది. ఇటీవల అడవితల్లి బాట కార్యక్రమంలో భాగంగా కురిడి గ్రామంలో పర్యటించారు pawan kalyan. తమకు ప్రత్యేకంగా మామిడి పండ్లను పంపించిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కి కురిడి గ్రామస్తులు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. ఈ ఏడాది ఏప్రిల్లో ఆదివాసీ గ్రామం పెదపాడులో పర్యటించగా చెప్పులు లేకుండా వారు కనిపించారు. వెంటనే స్పందించిన pawan kalyan వారికి చెప్పులు పంపించారు. ప్రతి ఇల్లు తిరుగుతూ వాటిని పంపిణీ చేశారు పవన్ సిబ్బంది. 345 మందికి పవన్ పాదరక్షలు పంపారు. వాటిని ధరించి ఆ గిరిపుత్రులు సంతోషం వ్యక్తం చేశారు.